నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో శ్రీ అన్నపూర్ణాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రోచ్చరణల మధ్య హోమగుండం ఏర్పాటు చేసి ఆలయ ధర్మకర్తలు, కమిటీ పెద్దలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, అభివృద్ధి కమిటీ చైర్మన్ మాల కొండారెడ్డి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలు గణపతి పూజ, ఆదిత్య నవగ్రహ మండపారాధన, నవదుర్గల స్థాపనతో ప్రారంభమై అక్టోబర్ 2న అభిషేకం, కుంకుమార్చనలతో ముగుస్తాయని తెలిపారు.
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద.
సరిపోయింది, దానికేముంది, నేను చెప్పలేను.
మాత్రే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మొదటి రోజు కనుక ముందుగా గణపతి పూజ, అలాగే ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, నవదుర్గల స్థాపన, అలాగే ప్రధాన కలశ స్థాపన, అలాగే అమ్మవారికి నిత్యము కూడా పంచామృతాలు విశేష ద్రవ్యాలతో అభిషేకం జరుగును. అలాగే శాంతి హోమం కార్యక్రమం జరుగును. ఇత్యాది కార్యక్రమాలు ఈ 10 రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలో పల్లకీ సేవగా ఉభయదాతలచే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహణ పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం.
స్వామియే శరణమయ్యప్ప. వింజమూరులోని పాతూరు పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి, ప్రసన్నారెడ్డి నగర్ పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ఉన్న శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానము ఓంకారేశ్వర సమేత అన్నపూర్ణాదేవి దేవస్థానంలో నా దసరా నవరాత్రులను పురస్కరించుకుని నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు 22/9/2025వ తేదీన కలశ విఘ్నేశ్వర స్వామి విశేష పూజలు జరుగుతున్నవి. ఈ రోజు కొన్ని మొదలుకొని 2/10/2025వ తేదీ వరకు నవరాత్రులు జరుగుతున్నవి. ఈ నవరాత్రుల్లో 10 మంది ఉభయదాతలతో విశేష పుష్పాభిషేకం, విశేష అభిషేకాలతో, విశేష ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకాలు, పూజా కార్యక్రమం జరుగుతున్నవి. ఈ పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.